హాయ్ హలో నమస్తే, welcome back to our channel. Last video చూశారు కదా, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వీడియో ఇది. ఇంకా మేము గుళ్ళో అందరి దేవుళ్ళకి ఈ విధంగా అలంకారం చేశాము. తర్వాత అమ్మవారికి ఇలా అలంకారం చేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళి రెడీ అయిపోయి వచ్చాము. ఇక్కడ నేను మా హస్బెండ్ అర్చన చేయించుకుంటున్నాము స్వామితో. మన గోత్రనామాలు పెట్టి ఉభయదారులు ఎవరెవరు ఉంటారో వాళ్ళ గోత్రనామాలు చెప్పి అర్చన చేస్తారు. ఫస్ట్ చూడండి, గుడికి ఇంకా ఎవరు రాలేదు. ఇంకా ఇక్కడ అర్చన చేసుకున్న తర్వాత మేమందరము కూర్చొని పాటలు పాడతాము. ఫస్ట్ లలిత సహస్రనామం చెప్తాము, తర్వాత అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుతాము. ఇంకా అంతలోపల ఒక్కొక్కరు వస్తారు జనం గుడికి. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. మేము పాటలు వచ్చిన వాళ్ళందరము కూర్చొని పాటలు పాడుతూ ఉంటాము. ఇంకా అమ్మవారికి ఈ విధంగా డెకరేషన్ చేసాము. ఇక్కడ వచ్చేసి ఉత్సవ విగ్రహము, పూలతోనే ముగ్గులు కూడా పెట్టేశాను నేను. ఇంకా ఇక్కడ మేమిద్దరము కలిసి వింజామర సేవ అంటారు కదా, అలా వింజామర సేవ చేస్తున్నాము అమ్మవారికి. ఇంకా స్వామి పూజ చేసేసి మంగళహారతి ఇచ్చేశారు మాకు. శటగోపం కూడా పెట్టేసి తీర్థం ఇచ్చేశారు. ఇంకా తర్వాత మేము కూర్చొని పాటలన్నీ పాడాము అందరితో కలిసి.
కొంచెం ముందరికి రండి మామ, కొంచెం ముందరికి రండి. ఆద్య పట్టుకో, పట్టుకో, పోయి పట్టుకో. పైకి.
ఇంకా ఇక్కడ ఆంటీ అంకుల్ వాళ్ళు అర్చన చేపించుకున్నారు. అర్చన చేపించుకొని వాళ్ళు కూడా వింజామర సేవ చేస్తున్నారు అమ్మవారికి. ఇంకా తర్వాత గుడికి ఒక్కొక్కరు రావడం ప్రారంభమైంది. ఇంకా మేమందరము కూర్చొని పాటలు పాడుతున్నాము.
సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం పాలయ మాం తే గిరివరవిష్ణునుతే భగవతి భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రకిని దుర్ధరదర్శిని దుర్ముఖరణతోషిణి సన్మయ జయ హే మహిషాసురమర్దిని రమ్య ప్రియ వాసని దాస నివాసరతే శిఖరి శిరోమణి తుంగ మధురే మధుకైటభవంతి రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే ఐహిక మాంగ నిరాకృత విభ్రవిలోచన యోగసితే సమర విశోణిత జలతా
ఇంకా ఇక్కడ పిల్లలందరూ వరుసగా కూర్చున్నారు. ఏం చేస్తున్నారంటే ధ్యానం చేస్తున్నారంట, మెడిటేషన్ యోగా. అందరూ వరుసగా కూర్చొని కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేస్తున్నారు. చూడండి, మేము పాటలు పాడుతుంటే వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నారు పాటల్లో. అల్లరి పిల్లలు వీళ్ళు, మామూలు పిల్లలు కాదు.
చంద్రలతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసు.
పాటలు పాడడం అంతా పూర్తయింది. అందరూ భక్తులు వచ్చేసారు గుడికి. కాబట్టి ఇంకా టైం అయిపోయిందని మహామంగళారతి చేస్తున్నారు స్వామి అమ్మవారికి. గుడిలో ఉన్న అందరి దేవుళ్ళకి కూడా మహామంగళహారతి ఇస్తున్నారు. ఇక్కడ పరమేశ్వరునికి మహామంగళహారతి ఇస్తున్నారు. మహామంగళహారతితో పాటు మా గుడిలో పంచహారతి, నక్షత్రహారతి కూడా ఇస్తారు. ఇక్కడ పంచహారతి అంటే ఐదు ఒత్తులు ఫస్ట్ వెలిగించాము. ఐదు ఒత్తులతో హారతి ఇస్తున్నారు ఇప్పుడు స్వామి. తర్వాత నక్షత్ర హారతి అంటే ఇరవై ఏడు ఒత్తులు ఉంటాయి. ఒక స్తంభంలాగా చుట్టూ దీపాలు ఉంటాయి. ఇరవై ఏడు ఒత్తులు వేసి ఇది నక్షత్ర హారతి అనమాట. ఇంకా నక్షత్ర హారతి చేస్తున్నారు స్వామి అమ్మవారికి.
ఇంకా తర్వాత నక్షత్రహారతి, పంచహారతి తర్వాత మళ్ళీ మహామంగళహారతి ఇస్తున్నారు. మహామంగళహారతి తర్వాత అమ్మవారికి నీరాంజనం సమర్పిస్తాము.
నేను ఎట్లా బియ్యదా?
ఇక్కడ మంగళహారతి పాట పాడుతున్నాము, అందరము కలిసి మంగళహారతి ఇస్తున్నాము. మంగళహారతి చేసిన తర్వాత స్వామి పూజారి వచ్చిన భక్తులందరికీ మంగళహారతి ఇస్తుంటే ఇక్కడ ఉభయదారులు వచ్చేసి హారతి జ్యోతులతో అందరి దేవుళ్ళకి హారతిస్తారు. ఇంకా ఇక్కడ వచ్చిన భక్తులందరికీ పసుపు కుంకుమ అమ్మవారికి అర్చన చేసింటారు కదా, ఆ కుంకుమ పుష్పాలు అన్నీ ఇస్తారు. ఇంకా ఇక్కడ నేను అందరికీ పసుపు కుంకుమ పువ్వులు ఇస్తున్నాను ముత్తైదువులందరికీ.
శాంభవి, అగ్నిగుండం దాటిన ఆది పరాశక్తివి నీవు. స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజన చేయగా,
ఇంకా ఇక్కడ అమ్మవారికి బహుపరాకులు చెప్తారు. చెప్పిన తర్వాత అమ్మవారికి దిష్టి టెంకాయతో దిష్టి తీసి తర్వాత బహుపరాకులు చెప్తారు. చిన్నపిల్లలు రెండు వైపులా ఒక్కొక్కరు నిలబడుకొని చేతులు పట్టుకుంటారు. చేతులు పట్టుకున్న తర్వాత ఒక అబ్బాయి టెంకాయతో అమ్మవారికి కర్పూరంతో దిష్టి తీసేసి బహుపరాకులు చెప్పి ఆ దిష్టి టెంకాయ కొడతాడనమాట. ఆ కార్యక్రమాన్ని చూడండి ఇప్పుడు.
బహుపరాగులు చెప్పాలి అందరూ. బహుపరాగ్ బహుపరాగ
బహుపరా.
ఆరు కాదు, ఐదంటే ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్తఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచపాండవులు, నాలుగంటే దిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే శ్రీ వాసవి కన్యక.
బహుపరా. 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 జై. ఇంకా పూజ అంతా అయిపోయింది. ప్రసాదం పంచడం మాత్రమే మిగిలి ఉంది. ఇంకా ఇక్కడ మేము ప్రసాదం పంచడానికి సిద్ధమవుతున్నాము. ప్రసాదం పంపిణీ కార్యక్రమం తర్వాత అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇంటికి వెళ్ళి అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత గుడి కూడా క్లోజ్ చేసేస్తారు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేనే ఓపెన్ చేస్తారనమాట. ఇంకా మేము ఇక్కడ ప్రసాదం పంచుతున్నాము. ఇదే మా ఊర్లోని మా గుడిలో మొదటి రోజు దసరా పండగ నవరాత్రి ఉత్సవాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని వీడియోస్ వస్తాయి దసరా గురించి, ఫాలో అవ్వండి ప్లీజ్. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అందరికీ. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe Aadhya funny stories.
మిక్చర్ అయిపోయిందనే నీకు వచ్చామని చెప్పింది నేను.
నిజంగా
ఆహా, ఈడే ఉంది పట్నం
బాయిలో ఉన్న బాగా బయటకు వచ్చింది.